హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు మనం నిష్కామ కర్మ అనే దాని గురించి తెలుసుకుందాం. ఈ కథను వేదవ్యాసుడు ధర్మరాజుకు బోధించడం జరిగింది. ఒకసారి వేదవ్యాసుడు ధర్మరాజుకు జాబాలి కథ చెప్పాడు. పూర్వము జాబాలి అని ముని ఉండేవాడు. అతడు నిష్టగా తపస్సు చేసుకుంటున్నాడు. అతని నెత్తి మీద పిచ్చుకలు గూడు కట్టుకొని గుడ్లు పెట్టుకొని పిల్లలతో సహా హాయిగా కాపురం ఉన్నవి. జాబాలి దయాద్ర హృదయం కలవాడు కాబట్టి వాటిని తరిమివేయకుండా తన నెత్తి మీద అలాగే ఉంచుకున్నాడు. ఆహా, నాకున్న ధర్మనిష్ట ఇంకెవరికైనా ఉందా అనుకుంటూ తనని తానే మెచ్చుకునేవాడు. ఒకసారి అశరీరవాణి అతని అహంభావాన్ని ఖండిస్తూ, నీకంటే ఎక్కువ ధర్మపరుడు తులాధారుడనే వర్తకుడు. అయితే అతను నీ మాదిరిగా ఎప్పుడూ గర్వపడలేదు అంది. జాబాలికి అసూయ కలిగింది. ఆ తులాధారుడెవరో చూడాలనుకొని విసవిస బయలుదేరాడు. వర్తకుడు వర్తకం చేసుకుంటా అతన్ని చూశాడు. అయ్యా వచ్చావా, రా. పిచ్చుకలు నెత్తిమీద గూడు కట్టుకొని పిల్లలతో సుఖంగా తిరుగుతున్న, చిత్త వికారం లేకుండా తపస్సు చేస్తున్న దయాసాగర, ఎంత గొప్పవాడివి నువ్వు అని అమితంగా గౌరవించి ఆదరించాడు తులాధారుడు. జాబాలి ఆశ్చర్యపోయాడు. ఈ సంగతి నీకెలా తెలుసు అని అడిగాడు. మహర్షి, నాకు దేని మీద ఎవ్వరి మీద మమకారం లేదు. ధర్మ మార్గంలో సంచరించడం ఒక్కటే నాకు తెలుసు. ప్రపంచాన్ని రంగస్థలంగా చూసేందుకు నేను ఎప్పుడూ ప్రయత్నిస్తాను. అందుచేత నా మనసుకు దేనికి ఆకర్షింపబడక తామరాకు మీద నీట బొ నీటి బొట్టులా ఉంటుంది. అందువల్లే మీ గొప్పతనం నేను తెలుసుకోగలిగినాను అన్నాడు తులాధారుడు. అయితే నేను ధర్మ మార్గాన నడవడం లేదంటావా? నా తపస్సు యజ్ఞాలు ధర్మం కాదంటావా అన్నాడు జాబాలి కొంచెం కోపంగా. అహంకారంతో చేసే తపస్సుని, ఫలం కోరం కోరి చేసే యజ్ఞాన్ని దేవతలు మెచ్చరు. నిత్య తృప్తి అనేది మంచి యజ్ఞం. దానివల్ల దేవతలు మనము కూడా తృప్తి పొందుతాం అన్నాడు తులాధారుడు. మరైతే నీవీ వ్యాపారం ఎందుకు విడిచిపెట్టవు? ధనాశ కాదా ఇది అని అడిగాడు జాబాలి. అయ్యా, వర్తకాలు అయ్యా, కర్తవ్యాలు విడిచిపెట్టడం తగదు. అయినా మనిద్దరికీ వాదం ఎందుకు? నేను చెప్పిన దంతా సత్యమో కాదో అడుగుదాం. ఇన్నాళ్ళు నువ్వు తండ్రిలా పెంచిన నీ పిచ్చుకలను పిలువు అన్నాడు తులాధారుడు. పిలిచాడు జాబాలి. అవి ముని కేశపాశంలోంచి రివ్వున ఎగిరి ఆకాశమార్గాన నిలబడి, మేము ధర్మదేవత భటులము. ఆయన ఆజ్ఞ ఆజ్ఞ వల్ల నిన్ను పరీక్షించడానికి వచ్చాం. మత్సరం మంచిది కాదు. అది సర్వధర్మాలను నాశనం చేస్తుంది. అందుచేత స్పర్ధ మాని శ్రద్ధ అవలంబించాలి. శ్రద్ధ లేని తపస్సు, యజ్ఞాలు వ్యర్థము. శ్రద్ధతో యాగం చేసినవాడు శుచి కాకపోయినా పర్వాలేదు. శ్రద్ధ లేకుండా యాగం చేసినవాడు శుచి అయినా ప్రయోజనం శూన్యం. శ్రద్ధ వల్ల దానగుణం అబ్బుతుంది. అందువల్ల మేలు కలుగుతుంది. సర్వసుఖాలు చేకూరుతాయి అని వివరించి మాయమయ్యాయి. అయ్యా, మునుల నుంచి తత్వజ్ఞానం తెలుసుకోకపోవడం వల్ల నాకీ అసూయ కలిగింది. ఎవరికి వారు తమ తమ విధానాలైన కర్మలు చేయడం మంచిదని మీ నుంచి గ్రహించాను. కానీ వాటి వల్ల ప్రయోజనం ఆశించకూడదు. అది మీ నుంచే తెలుసుకున్నాను. వెళ్ళొస్తాను అని చెప్పి తులాధరుడు దగ్గర నుండి సెలవు తీసుకున్నాడు. ధర్మరాజా, ఆచార ధర్మాలు అలాంటివి. సూర్యుడి రూపం నీళ్లలో ప్రతిబింబించినట్టు ఆత్మస్వరూపం నిర్మల బుద్ధితో ప్రతిబింబిస్తుంది. ఈ శరీరం యావత్తు మహాపట్టణం. దానికి బుద్ధి రాణి. సర్వ విషయాలను చర్చించే మనస్సు మంత్రి. విషయాలు ఐదు పురోహితులు. చెవి, ముక్కు మొదలైన ఇంద్రియాలు పౌరులు. ఈ శరీర సామ్రాజ్యంలో రజోగుణం, తమోగుణం అనే మోసగాళ్ళు ఉన్నారు. మనసు చెప్పిన మాట బుద్ధి వినకపోయిందంటే ఆ మోసగాళ్ల బారిన పడి చెడిపోతుంది. మనసు బుద్ధి కలిసి ఏకముఖంగా ప్రయాణిస్తే రాజ్యపాలన చక్కగా సాగుతుంది, శాశ్వత సౌఖ్యం లభిస్తుంది అని చెప్పాడు వేదవ్యాసుల వారు. మహర్షి, కార్యసమీక్ష త్వరగా చేయడం మంచిదా, నిదానంగా చేయడం మంచిదా అని అడిగాడు ధర్మరాజు. కార్యవిచారం చేయడంలో తొందర ఎప్పుడూ పనికిరాదు అని చెబుతూ ఒక కథను చెప్పాడు వ్యాసభగవానుల వారు.
మేధాతిథి అనే మునికి చిరాకారి అనే కొడుకుండేవాడు. అతడు ప్రతి పని బాగా ఆలోచించి చేసేవాడు. యుక్తాయుక్త విచక్షణ తెలిసినవాడు. అందుకే అతనికి ఆ పేరు వచ్చింది. ఒకనాడు మేధాతిథికి భార్య మీద కోపం వచ్చింది. ఆమెను చంపేయమని కొడుకుకు ఆదేశించి వెళ్ళిపోయాడాయన. నవమాసాలు మోసి కన్న తల్లి కంటే ఈ భూమి మీద ఏదీ ఎక్కువ లేదు. తల్లి దైవం అంటారు. ఆమెడం చంపడం కంటే పాపం ఉందా? కానీ తండ్రి ఆజ్ఞ మీరకూడదంటారు. ఏం చెయ్యను, ఇద్దరి మీద గౌరవం ఉన్నవాడను నేను అనుకుంటూ చిరాకారి చాలాసేపు ఆలోచిస్తూ ఉండిపోయాడు. ఆలోచనలో చాలా సమయం గడిచిపోయింది. ఏదో కోపంలో అన్న మాటలు పట్టుకొని కొడుకు తల్లిని ఎక్కడ చంపేశాడోనని విచారపడుతూ తన కొడుకు అలా చెయ్యడని ధైర్యం తెచ్చుకుంటూ ఆశ్రమానికి వచ్చాడు మేధాతిథి. తండ్రిని చూస్తూనే చిరాకారి చేతిలో ఉన్న కత్తి కింద పడవేసి ఆయన కాళ్ళ మీద పడ్డాడు. భార్య వచ్చి నమస్కరించింది. కన్నీటితో ముని భార్యాతనయులను గుండె కత్తుకున్నాడు. కొడుకును మెచ్చుకొని దీవించాడు. ధర్మరాజా, కార్యవిచారం చాలా ధైర్యంగా జాగ్రత్తగా చెయ్యాలి. తొందరపడి ఏ పని చేసినా చివరకు పశ్చాత్తాపపడవలసి వస్తుంది అని ముగించాడు వ్యాస భగవానులు. Okay friends, thank you, thank you, thank you.